నమస్తే, welcome to MM TV. చదువుతున్నది రమాదేవి. ఈ నెల 9వ తేదీన గుంతకల్ టౌన్లో జరగనున్న సామాజిక సాధికారక బస్సు యాత్రపై గుత్తి పట్టణ మరియు పామిడి మండల ప్రజా ప్రతినిధులు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో ప్రత్యేక సమావేశంలో పాల్గొన్న గుంతకల్ మ్మెల్యే Y. వెంకటరామిరెడ్డి. ఈ నెల 9వ తేదీన నియోజకవర్గంలో జరగనున్న సామాజిక సాధికారక యాత్రను అన్ని వర్గాల వారు విజయవంతం చేయాలని పలు సూచనలు చేయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన సామాజిక సాధికార బస్సు యాత్ర గురించి మనందరికీ తెలిసిన విషయమే. ఇది దాదాపుగా నెలన్నర పైన అయింది. ఈ కార్యక్రమాన్ని మా పార్టీ తరఫున మా నాయకుడు ఆదేశాలతో మొదలుపెట్టడం. మరి ఈ క్రమంలో మరి గుంతకల్ నియోజకవర్గంలో ఈ నెల 9వ తారీఖున సాయంత్రం 4 గంటలకు మరి ఈ సాధికారిక బస్సు యాత్ర అనేది పెద్ద ఎత్తున చేపట్టబోతూ ఉన్నాం. దీని సారాంశం యొక్క ప్రధాన అంశం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేయాలనే ఒక దృఢ సంకల్పంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అండగా నిలవాలి, రాజకీయంగా వాళ్ళను కూడా చైతన్యవంతులు చేయాలి, వాళ్ళ భవిష్యత్తుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలిచాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాడు. ఆ దిశగా ఆయన అడుగులు వేసి చాలామంది ఎన్నికల ముందు రకరకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా పక్కన పెట్టి మరి మర్చిపోయిన పరిస్థితిని భిన్నంగా మా నాయకుడు చెప్పిన మాట ప్రకారం మరి వీళ్ళకు ఏవైతే మనం చెప్పినామో ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు రాజకీయంగా చాలా రాజకీయ వ్యవస్థలో ఎన్నో ఉన్నత పదవులను వాళ్ళకి ఇవ్వడం, ప్రత్యేకంగా మహిళలకు కూడా పెద్దపీట వేస్తూ ఆ దిశగా కూడా అడుగులు వేస్తూ రాష్ట్రాన్ని ఒక నూతన విధానమైన పరిపాలన పద్ధతిలో ముందుకు తీసుకుపోతూ సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా మరి ఒక పక్క సంక్షేమాన్ని అందిస్తూ ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజలకు భరోసా ఇస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలకు అండగా ఉందని తెలియజేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ నేత, ప్రియతమ ముఖ్యమంత్రి గారు అని అందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఎంత ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో మరి ప్రెస్ మీట్ ద్వారా, టీవీ ఛానల్స్ ద్వారా కూడా మరి వాళ్ళకు ఒక సందేశాన్ని ఇచ్చే దిశగా ఈరోజు పామిడి పట్టణానికి మేము రావడం, ఆ దిశగా మరి టీవీ MM తెలుగు వారికి ద్వారా ఈ సందేశాన్ని ఒక పక్క తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ టీవీ ఆ దిశగా ముందుకు పోవాలి. ఏదైతే మరి ఈరోజు మేము ప్రజలకు తెలియజేయాలని మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నామో మరి దాన్ని పెద్ద ఎత్తున మీరు కూడా ప్రచారం చేసి మరి ప్రజల్లో ప్రత్యేకంగా అట్టడుగున్న ఉన్న వర్గాలలో ఒక చైతన్యాన్ని నింపే ప్రయత్నం చేయాలి. ఆ దిశగా మీరు అడుగులు వేయాలని మీకు కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన MM TV వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.